వేంకటేశ్వరరావు చిలకలూరుపేట డిఈగా పనిచేస్తూ హౌసింగ్ కార్పొరేషన్లో వెయ్యి నూట పదహారులు గోసేవకి తౌడికి ఇమ్మన్నారు కాబట్టి వారి వారి కుటుంబాన్ని ఎల్లవేళలా ఆ రాధాకృష్ణుడు కాపాడవలసిందిగా కోరడమైంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. గోసేవను మించింది దైవం లేదని బ్రహ్మంగారు చెప్పాడు, కృష్ణ పరమాత్ముడు చెప్పాడు. గోమాత అంటే గో అంటే వెళ్ళు, అంటే మాత అంటే దుర్గామాత, అంటే మన మేనత్త గోమాత.
హరే కృష్ణ,
దానికోసం వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడవలసింది కోరడం. జై గోమాతకి.
హరే కృష్ణ.
హాయిగా ఆనందంగా పండుకొని ఉన్నాయి చక్కగా. కృష్ణం వందే జగద్గురు. కృష్ణాయ గోవిందాయ నమః, వాసుదేవాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. బంగారు తల్లి, ఎల్లగాకు, నువ్వేం చేస్తున్నావు? పెద్దోడు అయిపోయావు నువ్వు నువ్వు చిన్నప్పుడేం వచ్చేవాడివి, ఇప్పుడేమో పెద్దోడు అయిపోయాక రావడంలే. చిన్నప్పుడు వచ్చేవాడు. దా రారా.